చికెన్ కూడా బిర్యానీ పెట్టాడు.
ఓకే.
అది అక్కడ మెహఫిల్ బిర్యానీ కాదు, అందులో చికెన్ పీసులు కూడా ఏదో బీఫ్ అలాంటి ఏదో తెలియట్లేదు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఏమో ఇప్పుడు హిందూ నేను, బీఫ్ అనేది మాకు కొంచెం అంటే ఇప్పుడు మేము ఆవులు పూజిస్తాము, ఇప్పుడు ఆ బీఫ్ మేము తినగలమా చెప్పండి?
అవునండి, తినకూడదు.
తినలేము. ఇప్పుడు అలాంటి రెస్టారెంట్ లేదు, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా అంటే మెహఫిల్ ఫోన్ చేస్తే మాకు తెలియదు, మీరు పోలీస్ కంప్లైంట్ ఇయ్య అంటారు.
ఉమ్, ఉమ్,
పోనీ ఫుడ్ ఫుడ్ అంటే ఉంటాయి ఫుడ్ సెక్షన్స్, ఆ సేఫ్టీ వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేస్తే కాల్స్ ఏం కలుస్తలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే గవర్నమెంట్ కూడా అసలు ఫోన్ నెంబర్ కూడా కలుస్తలే అంటే ఏం చేస్తున్నారు సార్?
అది ఎలాగంటేనండి, జొమాటో ఈ సంస్థల నుంచి కొన్ని వెసులుబాట్లు వాళ్ళు ముందే వాళ్ళు ట్యాక్స్ కట్టడం కానీ, లేకపోతే వాళ్ళకున్న ఆ జొమాటోతో లింక్ అయి ఉన్న రెస్టారెంట్లు కానీ వాళ్ళు కొన్ని వెసులుబాట్లు తీసుకుంటారు. ఎందుకంటే ఎమర్జెన్సీలో వాళ్ళు ఫుడ్ని అందించాలన్న విషయం వాళ్ళకి ముఖ్యం. దానివల్ల సేఫ్టీ అనేది కూడా వాళ్ళు ఆలోచించరండి. ఈ విధంగా తప్పులైతే ప్రతి చోట జరుగుతాయి. నేను అది కూడా చూడాలంటున్నాను. నేను ఈడు తప్పు చేయలేదన్న విషయంలో నేను మాట్లాడట్లే. కానీ ఏంటంటే అదే సమయంలో చాలా మంది తప్పు చేస్తున్నారు. వాళ్ళు కూడా అంతకంటే వంద రెట్లు ఎక్కువ చేసే వాళ్ళు కూడా మనం పట్టుకోవాలి. అది ముఖ్యం అని చెప్తున్నాను నేను.
అవును సార్, ఇప్పుడు పట్టుకోవాలంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే కోవపని ఇష్యూ నడిచిందో ఒక్క మీడియా అంటే ఎవరైతే మీడియా అతను ఉన్నారో ఆయన మాత్రం ఫోకస్ చేస్తున్న ఆయన తప్పని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే అక్కడ ఎవరిదైతే తప్పు, ఇప్పుడు సపోజ్ అది పక్కన పెట్టిన సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను మీకు ఆల్రెడీ మెహఫిల్ అని చెప్పి, వాడు పెట్టేది మాదాపూర్ లో పెట్టాడు, లొకేషన్ జొమాటోలో ఉంది, మాదాపూర్ బై మెహఫిల్ అని ఉంది, అది కైలాసపూర్ కైలాసపూర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ ఉందా, ఫ్లైఓవర్ కాడ క్లౌడ్ కిచెన్ పంపిస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్. కాచుల ఫుడ్ ప్లే.
ఇప్పుడు దాన్ని నేను కంప్లైంట్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి చెప్పండి? పోలీసులు పట్టుకోవట్లేదు, ఆల్రెడీ మెహఫిల్ కంప్లైంట్ ఇచ్చారంట, అయినా అది ఇంకా నడుస్తుంది. దీనికి ఏం చెప్తారు?
మీరు డైరెక్ట్ మీరు కంప్లైంట్ ఇవ్వదలిస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇవ్వటమే.
మెహఫిల్ కూడా ఇచ్చాడు, ఆయన పట్టించుకోవట్లేదు.
పట్టించుకోనప్పుడు అది అంటే ఇప్పుడు దాన్నే పెద్ద పెద్ద విషయాలనే పట్టించుకోలేనప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని ఇప్పుడు సపోజ్ ఒకడ ఒక విలేకరు ఉన్నాడు, పది మంది వెళ్దాం నడవండి. ఆ ఒకడికి సమాధానం చెప్పినప్పుడు పది మంది వెళ్ళి అడిగైనా మన సమాధానం మనం రాబట్టుకోవాలి. పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేయలేదని మనం దులుపుకుని మనమే వదిలేస్తున్నాం. మీరు ఏం చేయాలి, నేను ఏం చేయాలి అన్నట్టుగా మీరే అంటున్నారు. అంటే మీరేం చేయలేని స్థితిలో ఉన్నారు. కానీ చిన్నోడిని మాత్రం, చిన్నోళ్ళ విషయంలో మాత్రం మనం ఏదైనా దూరేచాడు ఎలా తప్పు చేస్తున్నాడో మనమే చెప్పేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే ఏదైనా సరే చట్టం అనేది లేదా మన మన ఆలోచన అనేది అటు పెద్దోడైనా ఒకేలాగా ఉండాలి, చిన్నోడైనా ఒకేలాగా ఉండాలి అనేది నా ఉద్దేశం. ఇక్కడ ఎలాగంటేనమ్మా, కోవ బన్నోడు తప్పు చేయట్లేదు, లేకపోతే ఆడు ఫంగస్ వచ్చేసిన బండ్లు అమ్మట్లేదని కాదు. కానీ అన్ని ఫంగస్ వచ్చేసిన బండ్లే అమ్మట్లేదు. కానీ కొన్ని రోజులు నిల్వ ఉంటే కనుక ఏదైనా వచ్చేస్తుంది. మనం ఎందుకు నీకు అమెజాన్లోనే నేను ఒక వాచ్ పెడితే బూడిదలో బూడిదలో పడేసిన వాచ్ వచ్చింది. అది మూడు వందలు ఉండదు, రెండు వేల ఐదు వందలు కొన్నాను. ఇలా చాలా తప్పులు ప్రతి చోట జరుగుతున్నాయండి. అన్నిటిని మనం ప్రశ్నిద్దాం. అన్నిటిని ప్రశ్నించినప్పుడే దానికి ఒక మనకు విలువ ఉంటది. లేకపోతే తేరగా వచ్చాడు కదా నా నొక్కడిని అడిగి బలంగా ఉన్నవాడు నాడు మళ్ళీ రెండు మనల్ని పీకుతాడేమో అన్న విధానంలో మనం వదిలేయటం కాదు. ఎవరినైనా సరే గట్టిగా పోరాడదాం, మన మనకు దక్కే సమాధానాన్ని మనం చెప్పించుకుందాం అని నేను అంటున్నాను. ఒక కోవ పన్నోడు తప్పు చేసాడని కాదు, అతను సమర్థిస్తున్నారని కాదు. మరి అలాగనుకుంటే కనుక తొంభై శాతం అతన్నే సమర్థిస్తున్నారు. కారణం ఏంటి?
పది మంది మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని మళ్ళీ మార్ఫింగ్ ఫోటోలు చేసి ఆడు ఐఎస్ఐ తీవ్రవాదులతో కూర్చొని ఉన్నట్టు. ఎక్కడండి ఆడెవడాడు చిన్నోడు, ఆడు మళ్ళీ ఐఎస్ఐ తీవ్రవాదులతో కూర్చున్నట్టు, ఆడేదో ఉచ్చబోసేసినట్టు, వీర్యం పోసేసినట్టు, ఇక రకరకాలుగా మనం క్రియేట్ చేస్తే ఆయన బతుకు తెరువు కూడా మనం నాశనం చేసే ప్రతి చోట ఉందండి. ఇప్పుడు రాజమండ్రి స్టార్ హోటల్స్ ఉంది, ఇది జాంపేటలో. ఆడు మొత్తం కిచెన్ అది చూస్తే కనుక ఎక్కడ పడితే అక్కడ పాడేసిన మా గొడ్డు మాంసం ముద్దలో గొడ్డు మాంసం ఇది సీజ్ చేస్తారు హోటల్. అది కూడా ఎవడో కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి. అదే ఫుడ్ కార్పొరేషన్ ప్రతి వారం వెళ్ళి చెక్ చేస్తే ఎవడో కంప్లైంట్ ఇవ్వటం ఎందుకు? వాళ్ళ పని ఏంటి? వాళ్ళు చెక్ చేయలే లేదా? ఎవడు వెళ్ళి చెక్ చేస్తున్నాడు చూడండి. ఒక స్కూల్ ఉంది, ఎంఈఓ మండల ఎడ్యుకేషనల్ ఇన్స్పెక్టర్, లేకపోతే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్పెక్టర్, ఆడెళ్ళి ఒక స్కూల్ని ఎప్పుడు పరిశీలిస్తున్నాడో ఎవరికన్నా తెలుసా మీకు? ఇన్స్పెక్షన్ అనేది ఉండాలి. ఇన్స్పెక్షన్ చేస్తున్నారా? ఎవరు చేయట్లే. ఆడు సీట్లో కూర్చుంటాడు, ఒక దర్జాగా కూర్చుంటాడు, ఆడు ఎక్కడికే కదలడు. ఆడేదో పెద్ద పోటుగాళ్ళే ఫీల్ అయిపోతాడు. ఆడికే వచ్చి నివేదికలు ఇచ్చి చెప్పాలి తప్ప ఆడెళ్ళి మన స్కూల్ ఎలాగుంది, దాని గ్రౌండ్ ఎలాగుంది, వాటర్ డ్రింకింగ్ వాటర్ ఉందా, ఈ ఇవేమైనా పరిశీలిస్తాడంటే పరిశీలించడు. ఆడికున్న కొవ్వు అలాగుంది. అలా ప్రతి ఒక్కళ్ళు అలాగా ఆ కొవ్వుతో బలుపుతో బతుకుతూ ఉన్నప్పుడు చిన్న చిన్నోడు కాదండి, మన పెద్దోళ్ళని కూడా అలా పట్టుకుందాం. పెద్దోళ్ళు కూడా దర్యాప్తు చేసే విధంగా ఉంటేనే సిస్టమ్ అంతా బాగుంటది. మనకు న్యాయమైన ఫుడ్, నాణ్యమైన ఫుడ్ మనకు బయటకు వస్తుంది. అంతే తప్ప ఇప్పుడు కిచెన్లో ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. ఆడి శివుడు కూడా తెలుసు, దానికి రాసేసి ఓన్లు వేసేస్తాడు. అదేమన్నా మనకు కనపడుతుందా? శుభ్రంగా నిగనిగలాడుతుంది, గుమగుమలాడుతుంది కదా మనం తినేస్తాం తప్ప వెనకాల ఎన్ని రకాల చెత్త ఉంటది అనేది ఒకసారి కొన్ని వీడియోలు చేస్తే మనకు అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా మన పెద్ద పెద్దవాడిని కూడా పట్టించుకుందాం, చిన్నోళ్లే కాదు.
అయితే అయితే ఒక విషయం సార్, ఇప్పుడు ఏంటంటే కోవా విషయం లోపల ఎవరైతే మీడియా అయినా ఆయన తీసి ఇలా చెప్పిండి ఇట్లా ఒక చిన్న వ్యాపార వ్యక్తిని పెద్దోళ్ళని ఎందుకు పట్టుకోవట్లే అంటున్నారు. మొన్న బావర్చి అయిన విషయంలో అయినా సరే, మెరీడియన్ అయిన విషయం సరే, అప్పుడు కూడా వీడియోలు తీసి వైరల్ చేశారు. అది వైరల్ చేసే విధానం బట్టి అయితే అది అక్కడ అంటే బ్యాడ్ థింకింగ్ అని చెప్పి గుడ్ థింకింగ్ అని ఉంటది. ఇప్పుడు బావర్చి లోపల సిగరెట్ పీకులు పడ్డాయి బిర్యానీ లోపల, అదే బావర్చి ఎందుకు వైరల్ చేయలేదు? వైరల్ చేస్తే దాని దాని అంత సీరియస్ తీసుకోలేదు. అదే మీడియా అంటే మామూలు మీడియాగా వచ్చింది, అది కూడా ఛానల్, ఇది మీడియాగా వచ్చింది.
ఇది పాయింట్.
అయితే దీన్ని మాత్రమే ఒక అంటే సపరేట్ తీసుకుని ఆయన ముస్లిం వ్యక్తి, చిన్న వ్యాపార వ్యక్తి అని చెప్పి ఆయన్ని గుడ్డి అంటే మామూలు మంచిగా ఆలోచించి ఎవరైతే మీడియా వ్యక్తి ఉన్నారో ఆయన్ని బ్యాడ్ గా చూపించిన ఎంతవరకు కరెక్ట్ సార్? అంటే నార్మల్ పెద్ద పెద్ద దాంట్లో కూడా వీడియోలు తీసి చాలా మంది పెడతారు. నేను వెళ్ళాను, ఒక వీడియో తీసాను పెట్టాను.
కరెక్ట్ కరెక్టేనండి. మీరు ఏం చేయగలిగారు అతన్ని? ఇప్పుడు ఇతనే ముస్లిం ఆయన అయితే తన వ్యాపారాన్ని ఆపేసుకుని తన కుటుంబాన్ని రోడ్డుకి తెచ్చేలాగా చేశారు అనుకుందాం.
ఒకటి సార్, అదే సార్ నేను చెప్తుంది, ఇక్కడ మెయిన్ ఉండేది ఇక్కడ అంటే పబ్లిక్ సార్.
మరి బావర్చి అతన్ని ఏం చేశారు?
ఎందుకంటే ఇక్కడ నుంచి మేము పెట్టిన ఇప్పుడు ఈ వీడియో షేర్ చేసి దాన్ని బట్టి అక్కడ థింకింగ్ అనేది చేంజ్ అవుతుంది.
ఏమండి? ఓకే.
ఇప్పుడు అక్కడ ఉన్న వీడియో అక్కడ నడిచింది, ఇంకా బ్యాడ్ నడిచింది. ఎందుకంటే బిర్యానీ తిన్నట్లు ఏవైతే సిగరెట్ పీకలు పడ్డాయి దాన్ని వైరల్ చేయలేదు కాబట్టి దాని అంత నెగిటివిటీ వెళ్ళలేదు. దీన్ని వైరల్ చేశాక నెగిటివిటీ వెళ్ళింది, అది జస్ట్ వైరల్ అవ్వలేదు, జస్ట్ నార్మల్ అడిగారు అనుకోండి, అది అక్కడితో అయిపోయింది. ఇప్పుడు ఈయన ఏం చేయలేదు, వదిలేసండి. వేరే దగ్గర ఆల్రెడీ వాళ్ళు మూత్రం పోసిన వీడియోలు అంటే స్పష్టంగా మనం ఇన్స్టాలో చాలా దాన్ని చూస్తున్నాం, కానీ దాన్ని వైరల్ చేయట్లేదు కాబట్టి అది అంత న్యూస్ అవ్వట్లేదు.
ఇప్పుడు దీన్ని అంటే దీన్ని ఎక్కువ వైరల్ చేసాక న్యూస్ ఎక్కువ అయింది కదా, వైరల్ చేసే వాళ్ళు కూడా తప్పే కదా అది.
వైరల్ చేసేవాళ్ళు ఒక ఒకళ్ళు ఉంటారండి. వైరల్ అది అవుతుంది. కేవలం ఏంటంటే మనం ఒక ముస్లిం ఉన్నప్పుడు ఆపోజిట్ వేరే విధంగా కూడా వైరల్ చేస్తారు. అది ఇక్కడ మనం మతాలకు ఆపాదించేసినట్టు అవుతుంది ఏ విషయమైనా సరే. అది అది కనుక మామూలు హిందువే కనుక నీట్గా బొట్టు పెట్టుకుని ఉంటే కనుక అతను వెళ్ళి అడుగుంటాడేమో, అతను చిన్న వ్యాపారాన్ని అతనే ఇది చేసేస్తాడేమో. ఇక్కడ ఆ అంతరాలు వద్దండి మనకి. అతను ముస్లిం అయినా సరే మనం అరెస్ట్ చేసేలాగా ఉండాలి, ఆడు మైఫిల్లోడైనా అరెస్ట్ చేసేలాగా ఉండాలి, లేదా అమెజాన్ అయినా అరెస్ట్ చేసేలాగా ఉండాలి. కొంత డబ్బు తీసేసుకుని ఆడు మళ్ళీ చేతులు దులిపేసుకుని వెనక్కి వెళ్ళిపోయేలాగా ఉండకూడదు. మీరే సిగరెట్ ప్యాకెట్లు ఉంది, ఇప్పుడు వెళ్ళి అదే మైఫిల్లో లేకపోతే అదే బావర్చి వెళ్ళి చూడండి, వందల మంది ఉంటారు అక్కడ. లైన్లో సీట్లు దొరక సీట్ల కోసం వెయిటింగ్ చేసేవాళ్ళు ఉంటారు. ఎవడు పట్టించుకుంటాడు? ఆడు మనం తిన్నామా లేదనే చూస్తాడు. ఆడు వెనకాల గడ్డి కలుపుతున్నాడు, ఏ నెయ్యి కలుపుతున్నాడో లేకపోతే ఏ మాంసం కలుపుతున్నాడో కూడా ఎవరికి అనవసరం, ఎవరికైనా అనవసరం. కానీ చిన్న చిన్నోడిని మనం పట్టించుకున్నంత విధిగా తీరుగా పెద్దవాళ్ళని కూడా మనం గట్టిగా పట్టుకుని వాడిని అరెస్ట్ చేసే విధంగా చేసినప్పుడు వీడిని కుటుంబాన్ని అయితే మనం రోడ్డు మీదకి లాగేసాం. ఆడిని ఏమన్నా చేయగలమా? వైరల్ అవటం ఏంటి, మనం వైరల్ చేస్తారు. అది ఈడేంటంటే ఆడు ఆ కమ్యూనిటీలో ఉన్నాడు కాబట్టి వైరల్ అవుతుంది. అదే మనం హిందూ అయితే కనుక అవ్వదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను.
అది ఇంకో విషయం సార్, ఫన్నీ ఉండొచ్చేమో తెలియదు కానీ ఇప్పుడు ఆ వీడియో వైరల్ ఫస్ట్ వైరల్ చేసినప్పుడు అరే ఎట్లా చేసినా అని చెప్పేసి చాలా మందికి నెగిటివిటీ థింక్ ఉంది. దాని తర్వాత ఎవరైతే ఎడిటర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే బీజిఎం ఉంటాయి కదా, ఆ బీజిఎం ని అంటే ఒక అంటే ఏదో స్లో మోషన్ లో పెట్టి ఆయన పైన ఏదో ఇచ్చేసినట్టు సింపతి వచ్చినా చేంజ్ చేస్తారు.
ఓకే, అది సింపతి వచ్చేలాగా.
అప్పుడు అక్కడ అందరి మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది. ముందు వచ్చినప్పుడు అందరికి అంటే ఆయన పైన బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చింది.
అవునండి, అవును అవును
తర్వాత బీజిఎం చేంజ్ చేయగానే వెంటనే ఏంటంటే మొత్తము నెగిటివిటీ మొత్తము ఎవరు విలేకరుల మీదకి వెళ్ళింది, రిపోర్టర్ పైకి.
అవునండి. ఇక్కడ కారణం ఏంటంటే దానికి ప్రజల్లో వచ్చే ఆమోదం కూడా కొంత కారణం అవుతుంది. ఎందుకంటే ఓకే మనం ఈ వార్త ఏంటంటే జర్నలిస్టులని తిడుతున్నారు అందరూను, ఇది కరెక్ట్ కాదేమో, అయితే మనం ఈ విధంగా టర్న్ మార్చే ఇది కూడా మన చేతిలోనే ఉంది. దానికి అప్పుడు దాకా మంచి హైపర్ మ్యూజిక్ ఇచ్చి అప్పుడు దాకా ఎప్పుడైతే సింపతి వచ్చేలాగా మ్యూజిక్ యాడ్ చేసామో ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు. అయ్యో నిజమే కదా, ఒక పేద ముస్లింను మనం ఇంత దారుణం రోడ్డు మీద తెచ్చేసాం, ఆడి కుటుంబాన్ని రోడ్డు మీద లాగేసాం అన్న సింపతితో సపోర్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఏమీ లేదండి, మన మైండ్ సెట్ ఒక రీతిగా లేదు, ఒక స్ట్రాంగ్గా లేదు. మనం గట్టిగా నిలబడదాం, వాడు నిజంగా తప్పు తప్పు చేసే లేదా మనల్ని మన అంటే మనకు హాని జరిగే విధంగా ఆడు పనులు ఉన్నాయి, అందులో ఏదో కలుపుతున్నాడు, ఆ కలపటం వల్లే కొంతమంది ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అన్న విధంగా చెప్పగలిగేవాడు ఎవడో లేడు. ఆ దగ్గర అతనే తిని చూపించాడు, ఏమన్నా అయిందా లేదు. ఏంటంటే నేను అనేది ఏంటంటే దేని మీదైనా తిరుగుదాం, కానీ ఏంటంటే ఏదో లోకుగా ఉన్నవాడి మీద కాదు, ఎవరి మీదైనా తిరగలిగినప్పుడే దానికి విలువ ఉంటుంది అనేది నా ఉద్దేశం.
నాగబాబు రియాక్ట్ అయ్యారు కదా.
అవునమ్మా, అవును. దానికి ఎలాగంటే నాగబాబు గారిని ఈ విధంలో ఈ విషయంలో అయితే నేను సమర్థిస్తున్నాను.
ఎలాగా ఇప్పుడు అతను తప్పు చేశాడో ఉప్పు చేశాడో అనేది ఎవరికీ లేదు, కానీ అతని మీద అయితే సానుభూతి పెరుగుతుంది. సానుభూతి పెరిగినప్పుడు ఏంటంటే అతను జీవితం రోడ్డు మీదకి వచ్చేసింది. అందుకోసమే నాగబాబు గారు తన స్టాఫ్తో సహా ఆ బన్ను తిని, ఆ కోవా బన్ను తిని తర్వాత కొంత ఆర్థిక సహాయం కూడా చేశారు. కారణం ఏంటంటే అతను కొంత ఆర్థికంగా మనం సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో. దాని ఉద్దేశం ఏంటంటేనమ్మా అతను సపోర్ట్ చేయటం, అది ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయటమే కదా. దాని ఎక్కడ ఏంటంటే ఒక చిన్నోడిని కాదండి, మనం ఏదైనా సరే ఇప్పుడు మెహఫిల్ అంటున్నాం, లేకపోతే బావర్చి అంటున్నాం, రకరకాల కొన్ని రెస్టారెంట్లో చాలా దరిద్రంగా ఉంటుంది. మనం వెళ్తే కనుక కంపు భరించలేం. అటువంటిది ఎవడో ఏం చేయలేకపోతున్నాం. అది ఇంతగా అంతకంటే పెద్ద హాని. నువ్వు బన్ అనేది, కోవా బన్ అనేది ఒక వంద మందిలో పది మంది కూడా కొనరు. కానీ బావర్చి బావర్చి బిర్యానీ లేకపోతే మెహఫిల్ బిర్యానీ లేకపోతే ఈ కొన్ని బిర్యానీలు అయితే వంద మందిలో తొంభై మంది తింటారు. దాన్ని మనం ఎక్కువ హాని చేసే ఫోకస్ని మనం వదిలేసి ఎవడైతే లోకుగా దొరికాడో ఆడి మీద ఫోకస్ చేయటం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
అంటే మొన్న ఆయన కొన్ని ఢిల్లీ సిచ్యువేషన్స్ అయినాయి. ఆ సిచ్యువేషన్ మన హైదరాబాద్ ఒక ఆయన దొరికారు. ఆయన ముస్లిం కావడం కూడా ఒక రకం ప్రభావం చూపించింది. ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన ఏదైతే పదార్థం ఉందో, అంటే ఏది విషపూరితమైన లిక్విడ్ ఏదైతే ఉందో అది ఒక కాయ నుంచి తీస్తారు. ఒకటి రెండు రకాల రకాల లిక్విడ్స్ వస్తాయి అందులో. ఒకటి ఆముదం, ఇంకోటి అంటే ఈ లిక్విడ్ ఈయన తయారు చేసింది. అయితే అది దానికి యాంటీబయాటిక్ లేదు అసలు, అంటే దానికి అసలు ఇదే లేదు, దానికి రివైవ్ అవ్వడానికి ఇది ఉండదు. అలాంటి విషయం కూడా మనకి ఇచ్చేస్తాయి ఇక్కడ హైదరాబాద్ లోనే ఇలాంటి అయ్యింది ఇష్యూ. సో దాని ప్రభావం కూడా వీళ్ళపైన పడ్డది బాగానే. దానివల్లే మీడియా కూడా కొంచెం దానిపైన ఫోకస్ చేస్తుంది.
అలా కొంత అవ్వచ్చు, కానీ ప్రభావం అనేది వాళ్ళు కావాలని చేసి చెయ్యరని చేస్తారని నేను అనుకోవట్లేదమ్మా. ఒక వ్యాపారం చేసేవాడు ప్రజల మధ్య నలుగురిలో ఉండేవాడు, ఆ నలుగురిలో కొన్న లేదా ఆ నలుగురు ద్వారా వచ్చిన డబ్బుల మీదే బతకాలని అనుకుంటాడు. ఇదిగో వీళ్ళు కొంటున్నారు కాబట్టి ఇందులో ఇది కలిపేద్దాం, వాళ్ళని చంపేద్దాం, వాళ్ళని లేపేద్దాం, వాళ్ళ మగత వాళ్ళకి మగతనం లేకుండా చేద్దామని ఏ సన్నాసి ప్రజల మీద బతికే ఏ సన్నాసి కూడా అలా చేయాలని అనుకోడు. ఇదేంటంటే మనం ఇంకొంచెం బ్రాడ్ మైండెడ్తో ఆలోచించాలి. ఎవడో బేవర్స్గా లోకుగా దొరికాడు కదా అని ఒక ముస్లింలు కూడా అలా కించపరిచి పదే పదే కించపరిచి ఇచ్చేయటం కూడా అది కరెక్ట్ కాదు. అదే హిందూ అయితే అలా చేస్తారని నేను అడుగుతున్నాను, చేయరు. దానికి సపోర్ట్ వచ్చేసేవాళ్ళు బత్తాయిగాళ్ళు చాలా మంది వచ్చేస్తారు, అది కూడా కరెక్ట్ కాదు. ఎవరైనా సరే మంచి చెడ్డ అనేది చూసుకోవాలి. ఇక్కడ హిందూ ముస్లిం అనేది వదిలేయండి, మన మధ్య ఉండేవాడు ఎవడైనా ఆడు సన్నాసి అయినా సరే ఆడు హిందువా ముస్లిం అనేది వదిలేయండి. ఆడు నిజంగా తప్పు చేస్తే ఆడిని అరెస్ట్ చేయాలి, ఒప్పు చేస్తే ఆడిని సమర్థించాలి. ఆ విధంగా ఉండాలి. కాబట్టి వీడు ముస్లిం కాబట్టి వీడిని ఇది చేద్దాం, వీడు చేసి అన్ని తప్పులే, ఇదిగో ఈ బండ్లో మనల్ని ఏదో చంపేయడానికి చేస్తున్నాడు అని ఆలోచించడం అనేది కనుక మన చేతగానితనం, మన మైండ్ చాలా నేరో మైండెడ్గా ఉందనేది ఆ ఉద్దేశం. లోకేష్ గారు కూడా దాన్ని సమర్థించే విధంగానే ఆయన నేను కలుస్తాను మళ్ళీ నీ అందరితో పాటు నీ బంద్ తింటాను అన్నారు. దాని ఉద్దేశం ఏంటంటే ఆయన్ని సమర్థించినట్టే అంతే.